Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వారానికి 43 వేలు ఫీజు. పవన్ కుమారుడు స్కూల్ స్పెషల్ ఏమిటి? సింగపూర్లోని ఒక వంట పాఠశాలలో అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ దుర్ఘటన రివర్ వ్యాలీ రోడ్డులో ఉన్న ఒక సోప్ హౌస్లో జరిగింది. సోప్ హౌస్ యొక్క 2, 3 అంతస్తులలో మంటలు వ్యాపించాయి. ఈ సోప్ హౌస్ ప్రాంగణంలోనే టమోటా కుకింగ్ స్కూల్ అనే వంటల పాఠశాల ఉంది. సింగపూర్ సివిల్ డిఫెన్స్ ఫోర్స్ తెలిపిన వివరాల ప్రకారం ఉదయం 9:45 278 రివర్ వ్యాలీ రోడ్డులో అగ్ని ప్రమాదం జరిగినట్లు సమాచారం అందింది. అగ్నిమాపక సిబ్బంది 3 వాటర్ జెట్లను ఉపయోగించి దాదాపు 30 నిమిషాల్లో మంటలను అదుపులోకి తెచ్చారు. ఈ ప్రమాదం కారణంగా ప్రభావిత సోప్ హౌస్తో పాటు సమీపంలోని ప్రాంతాల నుంచి దాదాపు 80 మందిని సురక్షితంగా ఖాళీ చేయించారు. ప్రమాదం నుంచి చిన్నారులను రక్షించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ ప్రమాదానికి గల కారణాలపై ప్రస్తుతం దర్యాప్తు జరుగుతోంది. టమోటా కుకింగ్ స్కూల్ అనేది 2020లో న్యూటన్ షో క్యాంపుల యజమానులు ప్రారంభించిన సింగపూర్ సంస్థ. ఈ పాఠశాల ముఖ్యంగా పిల్లలకు ఆధునిక జీవిత నైపుణ్యాలను అందించాలనే లక్ష్యంతో స్థాపించబడింది. ఇక్కడ పిల్లలకు ఆహారం తయారు చేయడానికి ఉపయోగించే వివిధ వంటగది ఉపకరణాలు ఎలా ఉపయోగించాలి, కూరగాయలు కట్ చేయడం, బేక్ చేయడం, వేయించడం, ఆహారాన్ని నిల్వ చేయడం, వడ్డించడం, ఆహార తయారీలోని ఇతర ముఖ్యమైన అంశాలను నేర్పిస్తారు. ఈ పాఠశాలలో పిల్లలు కేవలం పిజ్జా లేదా కప్ కేకులు మాత్రమే కాకుండా అనేక రకాల వంటకాలను తయారు చేయడం నేర్చుకుంటారు. వంట నేర్పించడం అనేది కేవలం భోజనం తయారు చేయడమే కాకుండా ఒక విలువైన ఆచరణాత్మక నైపుణ్యం అని పాఠశాల విశ్వసిస్తుంది. ప్రస్తుతం టమాటా స్కూల్ ఈస్టర్ కుకింగ్ క్యాంపును నిర్వహిస్తోంది. ఈ ఏడాది మార్చి 3 నుంచి మే 16 వరకు జరిగే ఈ కార్యక్రమంలో 6 నుంచి 12 సంవత్సరాల వయసు గల పిల్లలు పాల్గొంటారు. ఈ క్యాంపు 278 రివర్ వ్యాలీ రోడ్డులో ప్రధాన క్యాంపస్తో పాటు ఈస్ట్, వెస్ట్ నొవేనా వంటి ఇతర అనుకూలమైన ప్రదేశాలలో కూడా జరుగుతోంది. ఈ పాఠశాలలో వారానికి 5 రోజులు సోమవారం నుంచి శుక్రవారం వరకు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు తరగతులు జరుగుతాయి. పిల్లలకు భోజనం, 2 సార్లు స్నాక్స్ అందిస్తారు. అలాగే వారికి ఆప్రాన్, టోపీ, వాటర్ బాటిల్తో పాటు వంట టోపీ కూడా ఇస్తారు. ఈ పాఠశాల ఫీజు విషయానికి వస్తే వారానికి 685 సింగపూర్ డాలర్లు, అంటే మన కరెన్సీలో దాదాపు 43,700 రూపాయలు. హాఫ్ వీక్ లేదా హాఫ్ డేకు 400 సింగపూర్ డాలర్లు, అంటే 25,500 రూపాయలుగా ఉంది. బస్సు సౌకర్యం మాత్రం అదనంగా చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఈ అగ్ని ప్రమాదంలో 15 మంది విద్యార్థులు, 4 పెద్దలు గాయపడ్డారు. అయితే ఈ ప్రమాదంలో ఒక చిన్నారి మృతి చెందినట్లు తెలిసింది. ఈ ప్రమాదంలో మొత్తం 19 మందికి గాయాలయ్యాయని తెలుస్తోంది. pawan kalyan కుమారుడు మార్క్ శంకర్కు గాయాలు తగినట్లుగా సమాచారం. మార్క్ శంకర్ను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పాఠశాల అధిక ఫీజుల గురించి కథనంలో ప్రత్యేకంగా ప్రస్తావించినప్పటికీ వారానికి సుమారు 43,000 రూపాయల ఫీజుతో పిల్లలకు విలువైన వంట నైపుణ్యాలను నేర్పిస్తారని తెలుస్తోంది.